హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ ఇంటిని చక్కబెట్టిన కోడలు. రూమ్లో బుక్ షెల్ఫ్ సర్దుతున్న శారదతో భర్త మురళి, నా రూమ్లో ఏం చేస్తున్నావు, పో బయటికి, నా రూమ్లోకి రావద్దు అని పొద్దున్నే నీ వెదముఖం చూడాలి అని తిట్టుకుంటూ అక్కడి నుంచి బయలుదేరి కాలేజీకి వెళ్ళిపోతాడు. మురళి కాలేజీలో కామర్స్ లెక్చరర్గా పనిచేస్తున్నాడు. ఎప్పుడు చూసినా భార్యను చదువురాని ముద్దు అని తిట్టేవాడు. కొడుకు వెళ్ళిపోయిన తర్వాత అత్తగారు కాంతమ్మ కోడల మీద విరుచుకుపడింది. భర్తను సాగనంపడం కూడా రాదు, ఎప్పుడు చూసినా ఏడుపు ముఖం వేసుకొని ఉంటావు. ఈ లోపల అమ్మ వదిన మాకు టిఫిన్ పెట్టలేదే, కాలేజీకి టైం అయిందని ఫిర్యాదు చేస్తుంది ఆడపడుచు పద్మ. అప్పుడు శారద, అదేంటి పద్మ, నేను టిఫిన్ తయారు చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దాను, ప్లేట్లో పెట్టుకొని తినడమే కదా, మళ్ళీ ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నావు? అప్పుడు అత్తగారు తిట్టి, వాళ్ళు కాలేజీకి వెళ్ళే వరకు కనిపెట్టుకొని ఉండు, వాళ్ళకి అవసరమైనవన్నీ అందించాలి, పైసా కట్నం తీసుకురాకుండా వచ్చు, నోరు మూసుకొని దాసులా పడుండు. ఇవన్నీ గమనిస్తున్న శారదా మామగారు రామ్మూర్తి గారు చూసి మౌనంగా ఊరుకున్నారు. మరిది ఇంకా 2 ఆకులు ఎక్కువ చదివాడు. 10వ తరగతి చదువుతున్నాడు. అయితే ఉండాల్సిన చెడు అలవాట్లన్నీ ఉన్నాయి. ఒకరోజు శారద గదులు శుభ్రపరుస్తుంటే చెత్త పుస్తకాలు, దాని నిండా అమ్మాయి బొమ్మలు. అది చూసి మరిదికి మంచి చెడు గురించి వివరంగా చెప్పాలి. ఈ వయసులో చేసే చెడు పనులకు ఆలోచనలకి బానకట్ట వేయకపోతే భవిష్యత్ పాడవుతుంది. కానీ తన ఇంటికి కొత్తగా వచ్చిన కోడలు ఎలాగైనా వాళ్ళ అన్నయ్య చేత చెప్పించాలి అని అనుకుని జరిగిందంతా భర్తకి చెప్పబోతే పూర్తిగా వినకుండా చెంప మీద కొడతాడు. అయితే 4 రోజుల తర్వాత స్కూల్లో ఉండాల్సిన తమ్ముడు జులై వెదలతో కలిసి మందు దుకాణం దగ్గర కనిపించి అక్కడే లాగిపెట్టి తమ్ముడిని కొట్టి ఇంటికి తీసుకొచ్చాడు. స్కూల్కి వెళ్ళి కనుక్కుంటే ముందు రాసిన పరీక్షలన్నీ ఫెయిల్ అయ్యాడని, చాలా రోజుల నుంచి స్కూల్కి రావడం లేదని తెలిసింది. అయితే మురళి ప్రిన్సిపల్ హాల్ టికెట్ని ఇంటికి పంపించమని చెప్పి పరీక్షలకు ప్రిపేర్ చేస్తానని ఇంటికి వచ్చాడు. భరించలేని తలనొప్పితో అమ్మ కాఫీ తీసుకురాని హాల్లో కూర్చున్నాడు. ఆ భార్య కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. దాంతో చదువురాని దరిద్రాన్ని నేను చేసుకున్నానని తిట్టుకున్నాడు. ఆఫీస్ నుంచి రాగానే తమ్ముడికి చదువు చెప్పడం ప్రారంభించాడు. అలా 2 రోజులు బాగానే చదువు చెప్పాడు. కానీ తర్వాత అలసిపోయి తమ్ముడి గురించి పట్టించుకోలేకపోయాడు. తమ్ముడికి పరీక్షలు పూర్తయి రిజల్ట్ వచ్చింది. తమ్ముడు మొదటి శ్రేణిలో పాస్ అయ్యాడు. మురళి తమ్ముడిని అందరి ముందర చాలా పొగిడాడు. తమ్ముడికి కొత్త బట్టలు కొనిచ్చాడు. తమ్ముడు ఏదో చెప్పబోతుంటే వదిన అడ్డుపడుతుంది. శారద ఇంట్లో వస్తువులు మామగారు తెస్తూనే ఉన్నారు. అయితే అవి 4 రోజులు కూడా రావడం లేదని ఆశ్చర్యపోతుంది. ఒకరోజు అత్తగారు పక్కన పని మనిషికి సరుకుని సగం రేటుకి అమ్మడం చూసి అత్తగారిని మందలిస్తుంది. అప్పుడే వచ్చిన మామగారు ఏం జరిగిందని అడిగితే, ఆడవారికి ఎన్నో అవసరాలు ఉంటాయి, అర్థం చేసుకోవాలి మామగారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొదట మామగారి కోపం వచ్చినా తర్వాత అర్థం చేసుకున్న అత్తగారికి ప్రతి నెల కొంత డబ్బు ఇచ్చేవారు. తర్వాత ఆడపడుచుకి ఇంజనీరింగ్ సంబంధం తీసుకొచ్చాడు మురళి. అయితే ఆ రోజు సాయంత్రమే శారద పచారికొట్టు సుబ్బయ్యకి ఆడపడుచునిచ్చి పెళ్లి చేసి ఇంటికి తీసుకువచ్చింది. దాంతో కోపం పట్టలేక మురళి భార్యని ఇష్టం వచ్చినట్లు తిట్టి ఇంటి బయటకు నెట్టేస్తాడు. అదే సమయానికి ఇంట్లో అడుగుపెట్టిన మామగారు శారద గురించి చెప్పడం ప్రారంభించాడు. శారద నీకన్నా ఎక్కువ చదివిందిరా, అంతేకాదు నీ తమ్ముణ్ణి తనే కూర్చోబెట్టి చదివించింది, అన్ని మార్కులు రావడానికి తనే కారణము.
ఇంకా నీ చెల్లెలకి ఇప్పుడు మూడో నెల. ఆ సుబ్బయ్య వాళ్ళ ఇంట్లో పెళ్ళికి ఒప్పుకోలేదు. అందుకే సుబ్బయ్యతో మాట్లాడి పెళ్లి చేసి తీసుకువచ్చింది. నీ భార్య ఈ ఇంటికి దీపంరా, నీ కుటుంబాన్ని బాగు చేసిన చదువుల తల్లి అని చెప్పేసరికి ఆ మాటకి మురళి గౌరవంతో శారదాని ఇంట్లోకి తీసుకువచ్చి అందరి ముందర క్షమాపణ అడుగుతాడు. ఇంతేనండి. కథ నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటానండి.